ఇది ఒక live Accident అనమాట. సో ఎట్లయింది ఏందైనా చెప్తా. సో ఇది morning six thirty six forty ఆ టైంలో ఉన్నట్టు నేను హైదరాబాద్ నుంచి హన్మకొండకు వెళ్తున్నా. సో మా రూమ్ నుంచి స్టార్ట్ అయిన జస్ట్ ఫైవ్ మినిట్స్లో Accident అయిందనమాట. సో ఏమైందంటే కారుకు ఆటో వచ్చి గుద్దింది. గుద్దినప్పుడు ఆ ఆటో సిచ్యువేషన్ ఏంది, డ్రైవర్ ఏం చేస్తాడు, అవన్నీ ఒకసారి ఇందులో మీకు ఈజీగా కనబడతాయి డాష్ క్యామ్లో. సో దీని తర్వాత అరౌండ్ ఒక నెక్స్ట్ టెన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లో Accident అవుద్ది, అబ్జర్వ్ చేయండి. సో ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే మనకు డాష్ క్యామ్ ఎంత ఉపయోగపడుతుంది, ఇన్సూరెన్స్ ఎంత ఉపయోగపడుతుంది, ఇవన్నీ ఖచ్చితంగా ఇందులో ఈజీగా అర్థమవుతాయి అన్నమాట. సో ఇది మార్నింగ్ ఇంత పొద్దున కొంచెమే ట్రాఫిక్ ఉంది, స్పీడ్ కూడా టెన్ టు ఫిఫ్టీన్ మధ్యలో ఉన్నప్పుడు అయింది Accident. అంటే అక్కడ ట్రాఫిక్ ఉన్న టైంలో కూడా అతను ఏం చేస్తున్నాడో అబ్జర్వ్ చేయండి, చెప్తా. ఇప్పుడు ముందొక ఆటో వెళ్తుంది కదా, అది కాదు, ఇప్పుడు నా ముందున్న రైట్ సైడ్ ఆటో ఉంది కదా, ఎల్లో ఆటో, అది అబ్జర్వ్ చేయండి. అతను ఫోన్ మాట్లాడుకుంటూ నడుపుతున్నాడు చూడండి. ఇప్పుడు చూడండి ఏమైందో. సెకండ్ లైన్లో ఉన్నా నేను.
ఎటు చూస్తున్నావు అన్నా? ఏందన్నా ఇది? ఇప్పుడు ఎట్రా వెనక్కి పో నీ కొంచెం. ఆగ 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 అయితే ముందుగా రా అన్న, వెనక్కి పో అన్న. ఆగన్నా, తగలకుండా తగలకుండా ఎట్లా? నువ్వు తగలనియకుండా రాని, అలా తగలనియకుండా రాని. బా ఏందన్నా ఇట్లా చేస్తే దానికి ఇప్పుడు ఐదు ఆరు వేలు అవుతాయి ఇప్పుడు దానికి. ఆటోలో మంచిగా పెట్టుకోకుండా ఇప్పుడు అన్ని మీద పడితే ఎట్లా నాకు ఇట్లా? అది ఏందన్నా పరిస్థితి ఏంది? నెంబర్ చెప్పండి.
ఈయన వేసి మొత్తం అతను ఆటోతో డాష్ ఇచ్చిన పద్ధతి చూస్తే నేను చాలా చిన్నదైందేమో, ఫైవ్ సిక్స్ థౌజండ్ అయితే అయిపోద్ది అనుకున్నా. తీరా చూస్తే అది ఏమైందంటే ఆటోకు ఒక చిన్న రాడ్ లాగా ఉందన్నట్టు, దా అది ముందున్న బంపరు ఆ సెక్షన్కు తాకి వెళ్ళిపోయింది. అతను బ్రేక్ వేయలేదు. యాక్చువల్లీ అతను చెప్పింది ఏంటంటే బ్రేక్లు ఫెయిల్ అయినాయి అని చెప్పిండు. నేను ఇమీడియట్గా అనుకున్నా సరే పాపంలే ఆటో అతను బ్రేక్ ఫెయిల్ అయినాయి, బ్రేక్ కూడా వేయించుకోలేని పరిస్థితిలో ఉన్నాడేమో, it's okay అనుకుని నెంబర్ జస్ట్ తీసుకున్నా, చూద్దాం అని చెప్పి ఏమనలే అనమాట. అక్కడ ఉన్న వాళ్ళు కూడా అతన్ని ఏమంటలేవేంది అది అంటున్నాడు. సరే పోనీ ఆటో అతను కదా, అతనికి బ్రేకులు కూడా ఫెయిల్ అయినాయి అంటే అది కూడా ఎంచుకోలేని సిచ్యువేషన్ ఉన్నాడేమో అనుకున్నా. ఆ తర్వాత నేను ఆ డాష్ క్యామ్లో వీడియో డౌన్లోడ్ చేసి చూస్తే అక్కడ ఏమవుతుంది, ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తున్నాడు. ఫోన్ గుద్దేటప్పుడు కూడా ఫోన్ పట్టుకొని ఫోన్ చూస్తూ ఉన్నాడు, ఇంకా ఫోన్ మాట్లాడ్డ అయిపోయింది చూస్తూ ఉన్నాడు అనమాట అక్కడ. సో దానివల్ల ఏమైందంటే ఆటోకి లెఫ్ట్ సైడ్ క్లచ్ క్లచ్ పట్టి ఆ గేర్ తగ్గించి ఆ తర్వాత బ్రేక్ వేయాలి కదా, ఆ ఛాన్స్ లేకుండా అయిపోయింది అతనికి. ముందు అతనికి వెహికల్ ఉంది అతను వెళ్ళే లైన్లో, సో ఆ వెహికల్ ఆగిపోయింది ఆల్రెడీ. సో నా నా ఉండే నేను ఉండే సైడ్ వచ్చిండనమాట, రెండు కార్లను గుద్ది గుద్దిండు అతను యాక్చువల్గా. సో నా ముందున్న ఆ కార్ అతను వెళ్ళిపోయిండు, ఎందుకంటే అతను బ్యాక్ సైడ్ గుద్దిండు కదా, సో ఎక్కువ ఎఫెక్ట్ ఏమి ఇవ్వలే. నాకు ముందు అయ్యేసరికి నేను ఇప్పుడు హన్మకొండకి, ఇప్పుడు హైదరాబాద్ నుంచి హన్మకొండకి వెళ్ళే ట్రిప్ క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత ఇది ఇప్పుడు దీన్ని ఏం చే అంత పొద్దున్న షాప్స్ కూడా ఏం ఓపెన్ చేసి ఉండదు, అది సండే యాక్చువల్గా. సరే అని అక్కడ వీలైనంత వరకు అందరం ట్రై చేసినాం అనమాట. అక్కడ వేరే ఆటో అతను, అక్కడ ఉన్న షాప్ అతను, వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చిర్రు అనమాట. వచ్చి అది వీలైనంత వరకు అటాచ్ చేద్దాం, నడిపిద్దాం, ఏముందిలే అన్నట్టు అనుకున్నాం. కాకపోతే ఏమైందంటే దాన్ని ఏమంటారు, ముందు బంపర్ ఉంది కదా, బ్లం బంపరు బంపరు ఏం పగలలేదు. ఏమైందంటే ఆ క్లిప్స్ ఉంటాయి కదా, బంపర్ ఇట్లా అటాచ్ చేసే కార్కి అటాచ్ చేసే క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్స్ అనేవి ఇరిగిపోయినాయి అన్నట్టు. అవి చాలా చిన్నగానే ఉంటాయి. సో క్లిప్స్ ఇరిగిపోయినాయి, సైడ్కి ఒక మెటల్ది ఉంటుంది అనమాట, దానికి కూడా చాలా గట్టిగా గుద్దిండు, అది కూడా డెంట్ అయింది అనమాట బాగా. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా సర్వీస్ సెంటర్కి తీసుకుపోవాలి అనేది ఇక వేరే ఆప్షన్ లేదన్నమాట ఇంకా. సో సర్వీస్ సెంటర్కి అనేది ఇంకా అదే ఇక నా ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకున్నా, అతని నెంబర్ అయితే తీసుకున్నా, ఎంత అయితే అప్పుడు చూద్దాంలే అనుకున్నా. నాకు లక్కీగా ఇన్సూరెన్స్ ఉన్నది, ఈ కార్ తీసుకొని ఫోర్ ఇయర్స్ అయింది కాబట్టి నేను తీసుకున్న ఇన్సూరెన్స్ టైప్లో అరౌండ్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే మామూలుగా క్లెయిమ్ ఇస్తారు అదనమాట. సో ఎంత అయితే ఏందనేది నాకు కూడా ఐడియా లేదు దానికి. ఇంకా సరే అని వీలైనంత వరకు ట్రై చేసినాం. ఇంకా అక్కడి నుంచి సర్వీస్ సెంటర్కి వెళ్ళిన. వెళ్ళిన తర్వాత ప్రాబ్లం ఏంటంటే ఆ రోజు సండే, సండే రోజు హాలిడే అని చెప్పిళ్ళు అనమాట. నేనేమనుకున్నా ఆ రోజు అయిపోద్దేమో ఏదో ఒకటి చేసి అనుకున్నా. సో సండే అక్కడ పెట్టి సర్వీస్ సెంటర్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడే పెట్టి మళ్ళీ వచ్చేసిన అనమాట. సో అది కాకపోతే అది ఏంటంటే చాలా హార్ట్ బ్రేక్ అయింది. అక్కడ ఉన్న ఆటో వాళ్ళు వాళ్ళు కూడా ఎందుకు వచ్చింది తెలుసా, లాస్ట్కి అతను చెప్పి ఒక అతను అతను వచ్చిన అతను చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఏ ఆటో వాళ్ళైనా ఏం ఇష్యూ అయినా కూడా అది వీలైనంత వరకు కారు వాళ్ళ కారు వాళ్ళతోనే గొడవ పెట్టుకోవడానికి వస్తారు. వాళ్ళ ఆటోకి చిన్నది ఏం ప్రాబ్లం అయినా వాళ్ళు అదే మాట్లాడుతున్నారు, లేదు నువ్వే ఇట్లా వచ్చినావు అట్లా వచ్చినావు అంటే చెప్పానంట. అక్కడ ఆడ వీడియో రికార్డ్ అవుతుంది క్లియర్గా అని వాళ్ళందరికీ చూపించిన, అందరూ చూపిస్తేనే కొద్దిగా సైలెంట్ అయినాం అన్నట్టు. అక్కడ నాకు ఆ డాష్ కామ్ లేకుండా ఉంటే ఇంత సాఫ్ట్గా జరగకపోయేది, వాళ్ళు కూడా అంత నార్మల్గా రియాక్ట్ అయ్యే అయ్యపోయే నా నా ప్రా నాది ప్రాబ్లం, నా కార్కే ప్రాబ్లం అయింది, అయినా కూడా నన్నే బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తూ. సో డాష్ కామ్ అనేది అంత యూజ్ అవుద్ది. నేను ఇది యాక్సిడెంట్ అయినా జస్ట్ టెన్ డేస్ ముందే డాష్ కామ్ కొన్నా లక్కీగా, అదేందో మరి సిక్స్ సెన్స్ పనిచేసిందో అదేమో తెలియదు కానీ సో ఆ రకంగా డాష్ కామ్ అనేది యూజ్ అయింది. సో ఒకవేళ ఇన్సూరెన్స్ లేకుండా ఉంటే ఇంకెంత అయ్యేదో అది ఇంకా దేవుడికే ఎరుక. మనకి ఇప్పుడు కార్ని అంత మెయింటైన్ చేసేంత ఓపిక లేదు, అంత పెట్టేంత కూడా ఉండదు. ఎందుకంటే చిన్న యాక్సిడెంట్ ఇది, జస్ట్ టెన్ ఫిఫ్టీన్ మధ్య స్పీడ్ మధ్యలో జరిగిన యాక్సిడెంట్ ఇంత అయింది. అప్పుడు నేను అనుకున్నా ఒకవేళ ఎక్కువ స్పీడ్లో అయి ఉంటే ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయ్యేది, మనకు కాదు ఆటో అతనికి కూడా డ్యామేజ్ అయితే అప్పుడు చాలా ప్రాబ్లం అయింది. వాళ్ళకైనా వాళ్ళ వాళ్ళకి ఏమైనా దెబ్బలు తగిలినా ఏదైనా ప్రాబ్లమే, వాళ్ళ కార్ కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి ఆటో వాళ్ళకి ఎక్కువ డ్యామేజ్ అయింది అనుకో, అది కూడా పెద్ద ప్రాబ్లం. సో ఆ రకంగా నేను పాజిటివ్గా ఏమనుకున్నా, సరే ఇది మనకు మనకే మనకు మంచిదే అయింది అనుకుని నేను ఫీల్ అయ్యాను అనమాట. ఇంకో నాకు పాజిటివ్గా అనిపించింది ఏంటంటే, నేను ఏదైతే యాక్సిడెంట్ అయిందో ఇప్పుడు చూస్తే దాని ముందు లెఫ్ట్ సైడ్ పైన చూస్తే అది యాక్చువల్గా టెంపుల్ అన్నమాట. సో ఎగ్జాక్ట్లీ టెంపుల్ ముందు ఈ యాక్సిడెంట్ అయింది. సో నేనేమనుకున్నా, ఓకే దేవుడు మనకు చెప్తున్నాడు ఈరోజు నువ్వు ఇక్కడి నుంచి నువ్వు ఏ ట్రిప్ ట్రిప్ అంటే ఇప్పుడు హన్మకొండకు ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళే ప్లాన్ నువ్వు పోస్ట్పోన్ చేసుకోవాలని చెప్పిండేమో అనుకున్నా అన్నట్టు. అలా పాజిటివ్గా దాన్ని తీసుకున్నా. చిన్న యాక్సిడెంట్తో అయిపోయింది, మేబీ పెద్దది అయ్యేదేమో పోతే ఎవరికి తెలుసు. సో అట్లా అతన్ని కూడా ఏమనలేదు. సో సరే చూద్దాం ముందు ఎంతైతే ఏందని అనుకున్నాను అనమాట. సో డాష్ క్యామ్ అనేది చాలా అంటే చాలా యూజ్ అయింది, అదొకటి. సెకండ్ అనేది ఇన్సూరెన్స్ లేకపోతే నేను ఏమనుకున్నా అంటే ఫోర్ ఇయర్స్ అయింది ఇంతవరకు ఒక యాక్సిడెంట్ కాలే, ఏం కాదులే అనుకున్నా తీసుకునే ముందు కూడా. అయినా తీసుకున్నా. ఒకవేళ తీసుకోలేకపోతే ఎవ్రీథింగ్ మనమే పెట్టుకోవాలంటే ఇంపాసిబుల్ అవుతుంది. అంత ఎంత బిల్ అయిందో చూ చెప్తే అసలు షాక్ అవుతారు, ఎంత చిన్నదానికి అంత ఎంత అయింది అని. సో చూద్దాం అక్కడ పోయిన తర్వాత నెక్స్ట్ ఏమైందో చెప్తా. ఇక్కడ వీడియోలో అబ్జర్వ్ చేస్తే అక్కడ ఒక కిడ్స్ వచ్చిర్రు అన్నట్టు, ముగ్గురు నలుగురు. వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తారు అంటే ఒక ఎవరు కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకి చెప్తారు వాళ్ళే, కారు ఆటోను ఆటో వచ్చి కారుని ఇలా గుద్దింది, నేను అక్కడి నుంచి చూస్తాను, మేము ఆడుకుంటాను అని చెప్పి వాళ్ళు భలే ఎంజాయ్ చేస్తారు. అబ్బా మీకు మంచిగా ఉందిరా మీ పని అనుకున్నా ఇంకా. సో అక్కడ వేరే ఆటో వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు వెనక వెనక ముందు చాలామంది వచ్చి చూసిళ్ళు. ఇంకా మనం వేరే యాక్సిడెంట్ చూడడం అలవాటు, కానీ మనకే యాక్సిడెంట్ అవ్వడం అనేది చాలా అన్ఫార్చునేట్. ఆ టైంలో పొద్దున సిక్స్ ఫిఫ్టీ సెవెన్ అవుతుంది కదా, ఆ టైంలో ఫే మొత్తం చెమటలు వచ్చేసినాయి నాకు అంత చల్లగా ఉన్న వెదర్లో. ఎందుకంటే తెలియకుండానే కొంచెం ఫీల్ అవుతాం కదా, సో ఆ టెన్షన్ అవి ఇవి చాలా ఉండే కొంచెం. సో లక్కీగా కెమెరా ఉండడం వల్ల ఎంతో కొంత హెల్ప్ అయింది అనుకుంటాను అంతే. ప్రస్తుతం అయితే ఇట్లా అయింది. సో ఇక్కడ అయింది. ఇది యాక్చువల్లీ ఏమైందంటే దీంట్లో ఇలాంటివి ఇరిగినాయి అన్నమాట, సెట్ చేసేవి లోపల ఇదంతా. సో అటు సైడ్ బాగానే ఉంది. ఆటోది ఏమైందంటే ఇక్కడ టచ్ అయ్యి ఇట్లా ముందుకెళ్ళింది అట్లా, మిగతా అంతా ఓకే. ఇప్పుడే సర్వీస్ సెంటర్కి వచ్చిన ఇన్సూరెన్స్ కోసం అని, కాకపోతే ఇవాళ సండే క్లోజ్ అంట ఇంకా. సో రేపు రావాలి, అది పరిస్థితి.
ప్రస్తుతం ఇవాళ హాలిడే, పోయి పోయి ఈ రోజే అయింది. ఈ రోజే ఊరికి పోయేది ఉంది, అది క్యాన్సిల్, ఫంక్షన్ ఉంది. తర్వాత ఈరోజు సండే, ఇది క్లోజ్. అట్లా ఉంటుంది అన్నట్టు హాలత్. రేపు మళ్ళీ లీవ్ పెట్టుకొని ఇక్కడికి వచ్చి చేయించుకోవాలి. ఇంకా ఈరోజు ఇక్కడ హాలిడే కాబట్టి ఇంకా రేపే అన్నీ చూస్తారంట. ఇప్పుడే కాల్ చేసిన. సో ఇక్కడ నుంచే ఇన్సూరెన్స్ అప్లై చేసుకోవచ్చు అంట. సో కొన్ని డీటెయిల్స్ కావాలి, అవన్నీ తీసి వాళ్ళకి పంపిస్తా. సో ప్రస్తుతం రేపు రావాలి ఇంకా, అది పరిస్థితి. ఇక ఎన్ని రోజులు అయితే ఏందనేది తెలియదు. లక్కీగా వీడియో ప్రూఫ్ ఉంది, అందుకే డాష్ క్యామ్ అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్.
నా ఇన్సూరెన్స్ను ఆన్లైన్లో సబ్మిట్ చేసిన. సో నెక్స్ట్ డే ఇన్సూరెన్స్ అతను వచ్చి ఇలా ఒక వంద ఫోటోలు వీడియోలు తీసుకొని వెళ్ళిండు అనమాట. సో ఒక ప్రాసెస్ ఉంటుంది అన్నమాట, ఒక సెవెన్ ఎయిట్ స్టెప్స్ ప్రాసెస్.
అచ్చా, ఈ గ్రిల్ ఒకటి చేంజ్ చేయాలి, బంపర్ ఒకటి చేంజ్ చేయాలి, తర్వాత ఇది ఒకటి చేంజ్ చేయాలి. అచ్చా, అది లింక్. కారు రెడీ అయింది. ఇంకా ఎక్కడ ఎక్కడ పెట్టిల్లు అది? అచ్చా, లాస్ట్లో ఉన్నట్టుంది. కారు రెడీ అయింది. ఒకసారి చూద్దాం ఎట్లా ఉంది ఏందని. ఇది అంతా సెట్ అయిపోయింది. ఇంకా బంపర్ ఒకటి చేంజ్ అయింది, ఆ సైడ్ది ఒకటి చేంజ్ అయింది. ఏంటంటే ఈ గ్రిల్, ఈ సెటప్ అంతా చేంజ్ అయిపోయింది. తర్వాత ఈ బంపర్ అంతా చేంజ్ అయిపోయింది. ఆ తర్వాత ఈ ఏరియా, ఈ చిన్న ఏరియా ఉంది కదా ఇక్కడ వరకు, ఇది ఒకటి చేంజ్ అయినట్టు. ఇక్కడ ఎన్ని కార్లు వచ్చినాయి చూడండి అసలు, అన్ని కార్లు. ఏయ్ ఏయ్ ఏయ్.
సో మొత్తం ఖర్చు దాదాపు దాదాపు కాదు థర్టీ టూ థౌజండ్ వచ్చింది. అందులో ఇన్సూరెన్స్ వాళ్ళు ట్వంటీ థౌజండ్ పే చేసిళ్ళు. సో ట్వెల్వ్ థౌజండ్ నేను పే చేయాలన్నమాట. సో ట్వెల్వ్ థౌజండ్ నేను పే చేసిన. సో ఆటో అతన్ని అడగాల అద్దా అని అద్దులే అన్నట్టు అనుకున్నా. చాలామంది అడగనైతే అడుగు, అతను ఇచ్చేలా ఉంటే తీసుకో అన్నట్టు. ఎందుకంటే నాకు కూడా అతన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు.
బట్ చూస్తా అనుకొని ఆ తర్వాత ఫోన్ చేసిన. చేస్తే అతను ఆటో అతను ఏమన్నాడు, నేను అన్ని ఇవ్వలేను అని అన్నాడు. నేనేమనుకున్నా, ఓకే అతను ఎంత ఇచ్చినా నాకు ఓకే అని, ఎంత ఇస్తావని అడిగినా అంటే సిక్స్ థౌజండ్ ఇస్తా సార్ అని చెప్పిండు. సరే ఈ నో ప్రాబ్లం అని చెప్పిండు. సో ఒక టెన్ డేస్ తర్వాత ఇస్తా అన్నాడు. అది ట్వంటీ ఫిఫ్త్ రోజు యాక్సిడెంట్ అయింది. సో ఈ రోజు ఇప్పుడు వీడియో పోస్ట్ చేస్తే almost tenth next month tenth అంటే టెన్ డేస్ అయింది. అతను ఇస్తా అన్న డేట్కు ఫైవ్ డేస్ దాటిపోయింది, ఇంకా కూడా ఇవ్వలే. సో ఇస్తాడని నమ్మకం అయితే లేదు. కాకపోతే ఏంటంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇన్సూరెన్స్ మీద మొత్తం నమ్మకం పెట్టుకున్న వాళ్ళు మొత్తం ఇవ్వరు. ఎవరు యాక్సిడెంట్ చేసిల్లో వాళ్ళు ఇస్తారనుకుంటే వాళ్ళు మొత్తం ఇవ్వకపోవచ్చు. సో కారు మొత్తం రెడీ అవ్వడానికి వన్ వన్ వీక్ కాదు, ఒక ఫైవ్ డేస్ టైం పట్టింది. ఎందుకు ఇంత టైం అంటే యాక్చువల్లీ ఇన్సూరెన్స్ వాళ్ళు ఇప్పుడు మన క్లెయిమ్ రేజ్ చేసిన తర్వాత ఏమైందంటే ఇన్సూరెన్స్ వాళ్ళు ప్రతిసారి అప్రూవ్ చేసిన తర్వాతనే వీళ్ళు ఐటమ్స్ చేంజ్ చేయడమా రిపేర్ చేయడమా చేస్తారనమాట. ఇన్సూరెన్స్ వాళ్ళు మ్యాక్సిమం ట్రై చేసిళ్ళు ఏంటి రిపేర్ చేయమని చెప్పి. కాకపోతే సర్వీస్ సెంటర్లలో కొన్ని చెప్పిళ్ళు అనమాట, ఇవి కొన్ని రిపేర్ చేయడం కుదరదు అని చెప్తే వాళ్ళు కొత్త ఇప్పుడు బంపర్ కొత్త బంపర్ కానీ కొత్త సైడ్కు ఉండే మెటల్ షీట్ దానికి కానీ కొత్తవే చేయాలంటే దానికి కూడా అప్రూవల్ ఇవ్వడానికి వన్ టూ డేస్ టైం తీసుకుంటారు. నేను తీసుకుంది ఏకో అని ఒక ఇన్సూరెన్స్ అన్నమాట. వాళ్ళు చాలా మంచి ఫాలో అప్ చేసిళ్ళు. సో నాకు టూ త్రీ డేస్లో అన్ని అప్రూవల్స్ ఇచ్చేసిళ్ళు. సో కార్ రావడానికి ఫైవ్ డేస్ అట్లా అయింది. సో దానికోసం ఒక వన్ డే లీవ్ పెట్టుకున్న అంతే. జస్ట్ అక్కడ పోయి కార్ దగ్గరికి వెళ్ళి ఆ ఇన్సూరెన్స్ వాళ్ళతో డిస్కస్ చేసి అవన్నీ ఫోటోలు తీసుకుంటారు. వన్ డేనే మన పని, డైరెక్ట్ వన్ డేనే ఉంటుంది. మిగతా అన్ని ఇన్సూరెన్స్ వాళ్ళు సర్వీస్ సెంటర్ వాళ్ళు చూసుకున్నారు. సో తర్వాత రెడీ అయినప్పుడు డైరెక్ట్ వెళ్ళిన. సో ఇన్సూరెన్స్ ప్రాసెస్ ఈజీయే. సో కారు ఖచ్చితంగా ఎన్ని ఇయర్స్ అయినా సరే ఇన్సూరెన్స్ మ్యాక్సిమం ఎంత కవర్ అయితే అంత తీసుకోవాలి. మనం యాక్సిడెంట్స్ మనకేం కావులే అయితే లే చూద్దాం అనుకుంటాం, కానీ టెన్ టు ఫిఫ్టీన్ స్పీడ్ మధ్యలో morning six thirty to seven మధ్యలో అంత యాక్స్ ఒక యాక్సిడెంట్ అవుతుందని అసలు ఎవరైనా ఊహి ఊహించుతామా? అసలు ఊహించే సమస్య లేదు. అయినా కూడా అక్కడ అయింది. సో యాక్సిడెంట్ అనేది సడన్గా అవుతుంది, మనకు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అవుతుంది. మన డ్రైవింగ్ మంచుకున్నా, ఆ పక్క డ్రైవింగ్ మంచుకున్న సిచ్యువేషన్స్ కూడా చాలాసార్లు అనుకూలించవు. సో ఖచ్చితంగా ఇన్సూరెన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. వీలైనంత వరకు at least one dash cam అన్నా ఉండేలాగా చూసుకుంటే చాలా అంటే చాలా హెల్ప్ అవుద్ది. మెయిన్గా హైదరాబాద్లో ఆటోలతోని బైకులతోని చాలా అంటే చాలా ఇష్యూస్ అవుతాయి. ఈ చిన్న చిన్న ఓన్లీ నీ మాటలతో కన్విన్స్ చేస్తా అంటే కుదరదు. చాలాసార్లు ఏదైనా కేసు పెట్టాలన్నా కూడా మన మీద కేసు అయినా కూడా ప్రూఫ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుద్ది. ఈ కాలంలో వితౌట్ ప్రూఫ్ మంచోడైనా చెడ్డోడిలాగా ప్రూవ్ చేయొచ్చు, చెడ్డోడైనా మంచోడిలాగా ప్రూవ్ చేయొచ్చు. అంత సిచ్యువేషన్ ఉన్నప్పుడు మన కంట్రోల్లో ఉన్న ట్వంటీ థర్టీ పర్సెంట్ అన్నీ మనం మన దగ్గర కంట్రోల్లో హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకుంటే ఎక్స్టర్నల్ వాటిని మనం ఏం చేయలేము. యాక్సిడెంట్ కాకుండా ఆపలేము, కాకపోతే యాక్సిడెంట్ అయితే ఉన్నంత వరకు సేఫ్ ఎట్లా ఉండాలి, మన సైడ్ తప్పు లేదని ప్రూవ్ చేసుకోవడానికి ఏమేం కావాలో అవన్నీ అయితే మన దగ్గర పెట్టుకున్న వాళ్ళం అవుతాం. సో ఎంత డ్రైవింగ్ వచ్చినా ఏం వచ్చినా కూడా కొన్ని మన చేతిలో ఉండి, అందుకే డాష్ క్యామ్, ఇన్సూరెన్స్, కారు కూడా మంచి కండిషన్లో ఉండాలి, సర్వీసింగ్ ప్రాపర్గా చేయించాలి, టైర్లు చేంజ్ చేయాలని వాళ్ళు చెప్పిన ప్రతిసారి చేంజ్ చేయించాలి, ఎందుకంటే వాటి ఎఫెక్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో వీలైనంత వరకు ఆథరైజ్డ్ సర్వీస్ సెంటర్లోకి వెళ్ళాలి. ఏదో తక్కువ రేట్ అయిందని రెగ్యులర్ వాటికి వెళ్ళడం ఇవి ఇవి చేస్తే మనకే ఇబ్బంది అవుతుంది. సో ప్రాణం విషయంలో, కారు విషయంలో సేఫ్గా ఉండే కారు వాడడం మంచిది. అన్ని ఆథరైజ్డ్ సర్వీస్ సెంటర్లోనే సర్వీసింగ్ కానీ, కొత్తగా ఏమైనా వేయించాలనుకున్నా కూడా వాటిలో వేయించడం అనేది చాలా మ్యాండేటరీ, that main సిటీలో అవసరం. చలో బాయ్.